ఇక లగచర్ల ఘటనకు సంబంధించి మళ్ళా దిలావ్పూర్ సంబంధించిన ఘటనపై నిన్న కేటీఆర్ కూడా జర ఫైర్ అయ్యిండు, జర్ర కొంచెం కొంచెం ఫైర్ అయ్యిండు, మరి ఎక్కువ కూడా ఫైర్ కాలేదు. ఎందుకంటే రోజు అయితే వాస్తవానికి చాలామంది ఏమనుకుంటున్నారంటే టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కారు షెడ్డుకు పోయింది అని అనుకుంటున్నారు. కాకపోతే కేసీఆర్ సారు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కేసీఆర్ సారు ఫామ్ హౌస్లో ఉండి ఎందుకు బయటకు వస్తలేడు ఎందుకు బయటకు వస్తలేడు అని అంటున్నారు. సార్ అట ఆ కారుని షెడ్డుకు షెడ్లో ఉంది కాబట్టి దానికి సార్ రోజు పొద్దున్న లేవంగానే దాన్ని రిపేర్ చేసే ప్రయత్నంలో పడ్డాడట. అయితే ఇప్పుడు ఇప్పటికే టైర్లు మొత్తం కొత్త టైర్లు వేసి నాలుగు టైర్లు సిల్ టైర్లు వేసి రోడ్డు మీకు వదిలేసేసిండు. ఒకటి హరీష్ అన్న, రెండు కేటీఆర్ అన్న, మూడు కవితక్క, నాలుగు క్యాడర్. ఈ నాలుగు టైర్లను సిల్ టైర్లను రెడీగా పెట్టిండు. ఇక సారు స్టీరింగ్ బట్టి తిప్పుతూ ఉన్నాడు. అది కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ బీజేపీ పార్టీ నాయకులకు అర్థం కావట్లేదు. సైలెంట్ రాజకీయం మొదలుపెట్టిండు మన కేసీఆర్ సారు. ఈనాడు ఎవరైతే రేవంత్ రెడ్డి సీఎం పదవి అనుభవిస్తుండో లేదా మంత్రులుగా చలామణి అవుతున్న కొంతమంది సోకాల్డ్ మంత్రులు, అందరు కాంగ్రెస్ పార్టీని అనట్లే, ఇప్పుడు మంత్రులు కొంతమంది మంత్రులుగా సోకాల్డ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో telangana రాకపోతే వీళ్ళు ఎక్కడ ఉన్న ఎక్కడ ఉండేవాళ్ళో ఒక్కసారి వెనక్కి తీసుకు చూసుకోవాలి. ఇప్పటికైనా సారు కేసీఆర్ని తిట్టడం మానేసి మీరు ఏం చేస్తారో చేసి చూపెట్టండి. మీరు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో సంవత్సరం బాయే, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఏం చేస్తారో చూడండి. ఇప్పుడు మళ్ళా జనవరిలో స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, దానికి మనకు గండి పడకుండా చూసుకునే ప్రయత్నం కూడా చేయండి సార్. రైతుల నుంచి భూసేకరణను నిలిపేయండి, దిలాపూర్ తరహాలో లగచర్లలో దిగి రావాలి. B R S working president K T R demand. నిర్మల్లో దిలాపూర్లోని రైతులు దెబ్బకు దిగివచ్చిన సీఎం లగ సీఎం రేవంత్ లగచర్ల విషయంలోని లేవనె లేవనెత్తుకోవాలని B R S working president K T R demand చేశాడు. లగచర్లలో అల్లుడు ఆదాని కోసం ఇండస్ట్రియల్ కార్డియా కారిడారు ముసుగులో పెడుతున్న ఫార్మా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రతిపాదనలు వెనక్కి తీసుకోవాలని స్పష్టం చేశారు. అమాయకమైన గిరిజనులను వాళ్ళని బీసీ ఎస్టీ మైనార్టీ సోదరులను భూములు తీసుకోవద్దంటూ కూడా కేటీఆర్ కొన్నారు. లగచర్లనంట ఒక్క రెడ్ కాప అంటే ఓసీకి సంబంధించిన వ్యక్తుల భూములే పోవట్లేదట. ఓన్లీ అంటే ఒక దాంట్లో తెలిసిన విషయం, నేను కూడా చదివిన విషయం ఇది. బీసీలు, ఓసీలు, బీసీలు, ఎస్టీలు, బీ ఎస్సీలు, మన దళిత సోదరులు వీళ్ళందరి కూడా అంటే.